Hi guys, welcome to my channel. Welcome back to another vlog. ఈరోజు వచ్చి ఫ్రైడే ఈవినింగ్ అనమాట. 8 అయిపోయింది. ఇప్పుడు బయటకు వెళ్తున్నాం. అబ్బా, ఈ పూలు చూడండి ఎలా వచ్చాయో. ఇవి భలే సడన్గా వచ్చాయన్నమాట. లాస్ట్ వీక్ లేవు అసలు. ఇప్పుడు చెట్టు మొత్తం పూలు. ఇప్పుడు స్ప్రింగ్ సీజన్ స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు అంతా పూలు ఉంటాయన్నమాట. ఇన్ని రోజులు అసలు చెట్లు కనిపినే కనిపించలేదు. నేను కూడా ఏంటంటే బయటకు వచ్చి చాలా డేస్ అయింది అసలు. అంటే దాదాపు ఒక 15 డేస్ అయిపోయింది అనమాట ఇంట్లో నుంచి నేను బయటకు వచ్చి. సో అందుకని నేను ఇప్పుడు సడన్గా ఆ పూలు చూసేటప్పుడు కొంచెం నాకు షాకింగ్గా ఉండింది. మరి మనం చూసినప్పుడు లేవే, ఇప్పుడు వచ్చేసాయి అని. ఇప్పుడు వెళ్తున్నాం అనమాట జర్మన్ స్టోర్కి. ఎంత చీకటి అయిపోయిందంటే 8 అయిపోయింది టైము. సో అందుకే చీకటిగా ఉంది. మామూలుగా అయితే కొంచెం ఎర్లీగానే వెళ్ళుండాలి. బట్ ఏంటంటే మా హస్బెండ్ ఆఫీస్ నుంచి లేటుగా వచ్చాడనమాట. జస్ట్ ఇప్పుడే 5 మినిట్స్ బ్యాక్ వచ్చాడు. ఇప్పుడు వెళ్తున్నాము. మదన్, నేను ఆ వైట్ పూల చెట్లు ఫ్లవర్స్ ఉన్నాయి, అవి నేను మొన్న బయటకు వచ్చినప్పుడు కనిపించలేదు మదన్. అంత సడన్గా వచ్చేసాయి చెట్లు పూలు.
లాస్ట్ వీక్ రాలేదు బయటికి.
అదే నేను వచ్చి ఒక 15 డేస్ అయింది బయటకి. ఈరోజు ఏదో జైల్లో ఉన్నట్టున్నాను మదన్. ఇప్పుడు వచ్చా బయటకు, అసలు అన్నీ షాకింగ్గా ఉంది. కొంచెం కొంచెం చెట్లు ఆకులు కూడా వస్తున్నాయి. సో ఇప్పుడే స్టార్ట్ అయ్యాము జర్మన్ స్టోర్కి వెళ్ళి సామాన్లు తెచ్చుకోవాలన్నమాట. వాకబులే ఇంటి దగ్గర నుంచి. వెళ్ళేటప్పుడు లగేజ్ ఏముండదు కాబట్టి నడుచుకొని వెళ్ళిపోతాం. వచ్చేటప్పుడు లగేజ్ ఉంటుంది కాబట్టి బస్కి వచ్చేస్తాం. ఒకే ఒక స్టాప్ మాకు. ఏం జనాలే లేరు ఈరోజు, చాలా ఖాళీగా ఉంది ఏమో మరి. సో ఈ వీకెండ్ ఈరోజు ఫ్రైడే ఈవినింగ్, ఈరోజు మళ్ళీ వచ్చి కూడా వంట చేయాలన్నమాట. సో వంట చేసుకొని తినేటప్పటికే చాలా టైం అయిపోతుంది ఈరోజు. సో సాటర్డే మళ్ళీ రేపు బయటికి వెళ్ళాలి, క్లీనింగ్స్ ఉంటాయి. మళ్ళీ సండే యాజ్ యూజువల్గా. సో షాప్ దగ్గరికి వెళ్ళాక చూపిస్తాను, చూస్తూ ఉండండి. గైస్, ఇప్పుడే షాప్లోకి వచ్చేసాం. యాజ్ యూజువల్గా ఫ్రూట్సే కదా ఇక్కడ. ఆరెంజెస్, ఆరెంజ్లో కూడా చాలా రకాలు ఉంటాయన్నమాట. చూడండి పెద్దవి చిన్నవి.
బనానా.
మనం బనానా లేవే, అంతా ఖాళీ అయిపోయినాయి.
రేపు పెడతారు, రేపు మార్నింగ్.
ఈ పక్క అంతా ఇవి యాపిల్స్, పొమోగ్రానేట్స్, గ్రేప్స్ ఉన్నాయి మన ఆల్రెడీ.
రేపు మార్నింగ్ పెడతారు.
యాపిల్స్ ఉన్నాయి ఇంట్లో. ఇవన్నీ ఉన్నాయి. ఇవంతా ఖాళీ అయిపోయాయి, రేపు పెడతారనుకుంటా.
ఉందా?
ఉంది, కొత్తిమీర ఉంది.
ఆకుకూర.
ఆకుకూర నెక్స్ట్ వీక్ తీసుకుందాం. టొమాటో తీసుకోవాలి మేము.
తీసుకో.
టొమాటోస్ ఏంటంటే ఇక్కడ ఇట్లా బాక్స్లో ఉంటాయి, ఇలా కూడా ఉంటాయి అన్నమాట. ఇవైతే మనకి ఇష్టం వచ్చినట్టు తీసుకోవచ్చు, అందుకని మేము ఇవే తీసుకుంటాము. మరి పెద్ద పెద్ద ఉన్నాయి టొమాటోస్ కూడా, పెద్ద పెద్ద ఉంటాయి అన్నమాట. ప్రస్తుతానికి ఇవి తీసుకున్నాము.
అది తీసుకో.
సో ఇదంతా స్టోర్ అన్నమాట, పెద్ద స్టోరే ఇది. ఇవంతా ఐస్ క్రీమ్స్. ఐస్ క్రీమ్స్ ఉన్నాయి మన నీకు తీసుకుంటావా ఏమన్నా? ఇవంతా ఐస్ క్రీమ్స్ గైస్. ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, కానీ టైం అయిపోయింది ఇక్కడ, అందుకని క్లీన్ చేస్తున్నట్టున్నారు. 8:15 అయిపోయింది. సో క్లీన్ చేసేస్తున్నారు స్టోర్ అంతా. క్లీనర్ భలే ఉంది ఉంది. నీట్గా క్లీన్ చేస్తున్నారు చూడండి. అసలు వచ్చిందే వీటి కోసం ఈరోజు. అంత టైం అయినా కూడా ప్రాన్స్ తీసుకుందామని. వీకెండ్ కదా, మేమేందో ఎవ్రీ ఫ్రైడే ఇట్లా ఏదో ఒకటి నాన్ వెజ్ చేసుకోవాలన్నమాట. ఒక బాక్స్ చాలు మేము.
రెండు తీసుకున్నాం.
ఇవి బాగుంటాయి కింగ్ ప్రాన్స్, మేము ఎప్పుడు కానీ ఇదే తీసుకుంటాం.
నేను భయో తీసుకుంటా.
బయోనా?
ఆ, రెండు తీసుకుంటా.
ఏమే?
ఏ ఆఫర్ ఉంది.
సరే తీసుకో.
ఆ, లేదు లేదు, మరి ఏంటో.
ఇవి తీసుకుంటాం ఇప్పుడు, పోయి దీంట్లో కర్రీ చేసుకొని అప్పుడు తినాలన్నమాట. అందుకని హడావిడిగా వచ్చాం. 2 బాక్సెస్. సో ఇవి వేసేసి బ్రెడ్లు అన్నీ ఉన్నాయి. ఇవంతా స్నాక్స్.
ఏమున్నదా?
ఇవి లేవు, తీసుకునేనా?
తీసుకో.
బ్రెడ్
ఇప్పుడు
9. ఏం అంతా క్లీన్ చేస్తున్నారు స్టోర్ అంతా. సో చికెన్లు కూడా లేవు, ఇవంతా నాన్ వెజ్ సెక్షను.
ఏం పర్లేదు.
ఇవేం వల్ల పద.
సో ఇంకా డైరెక్ట్ పాలు అవే. అబ్బా ఎవ్వరు లేరు, ఈజీగా అయిపోతుంది స్టోర్ అంతా. రకరకాలు ఉంటాయి ఈడ, ఏదో ఒకటి. సో ఎంత పెద్ద స్టోర్ ఇది, జనాలు ఎవ్వరు లేరు ఈరోజు. హ్యాపీగా తిరుక్కుంటా వెళ్ళిపోతాం. మనం పాలు తీసుకోవాలా.
కాదు కదా.
సో ఇక్కడ ఎగ్స్ తీసుకుంటున్నాం. ఓపెన్ చేయండి. సో ఇప్పుడు ఎగ్స్ ఎక్కువ యూజ్ కాబట్టి నేను తీసుకుంటున్నాను.
పెరుగు
పెరుగు ఉంది,
అంతేనా? ఆయిల్.
ఆయిల్ కూడా ఉంది, లిక్విడ్స్ ఉన్నాయి. ఇవన్నీ షాంపూ సెక్షన్లు, ఇవి లిక్విడ్స్ ఇవి ఉన్నాయిలే. ఆయిల్ కూడా ఉంది, కూల్ డ్రింక్స్ ఉన్నాయి.
ఏం బాదం కావాలి కదా.
బాదం అవి తీసుకుంటే. సో ఇవి వచ్చి బాదం నట్స్ అన్నమాట, డ్రై ఫ్రూట్స్.
ఇదిగో ఆయిల్.
ఎక్కడ మనం
ఆయిల్ ఉన్నాయి కదా.
ఇవి ఉన్నాయి,
అది మిక్స్, అవి కాదు, ఇది మిక్స్.
క్యాష్యూస్ ఉన్నాయి.
లేదు బాదం.
బాదం లేవా? ఈ ప్లేసేనా ఉండేదా?
ఇది మిక్స్, అది మిక్స్ ఉంది.
అరే
చెప్ప.
సార్ లాస్ట్ బిల్లింగ్ వచ్చేసి. సో బిల్లింగ్ తీసుకుని ఇవన్నీ తీసుకున్నాం ఈరోజు. గైస్ ఇప్పుడే షాపింగ్ అయిపోయింది. సో తీసుకొని బస్ స్టాప్కి వెళ్తున్నాం అనమాట. చెప్పాను కదా వెళ్ళేటప్పుడు బస్కి వెళ్తాము అని. సో అందుకని త్వరగానే అయిపోయింది ఈరోజు, తక్కువే, ఎందుకంటే ఆల్రెడీ అన్నీ ఇంట్లో ఉన్నాయి. ప్రాన్స్ కోసం వచ్చామన్నమాట. ఇప్పుడు ఖచ్చితంగా పోయి చేసుకోవాలని.
సో ఇప్పుడే బస్ ఎక్కి ఇంటికి ఎలాగ చూపిస్తాను ఏమేమి తెచ్చాము ఏంది అనేసి. గాయస్ ఇప్పుడే బస్ స్టాప్కి వచ్చేసాము. చూడండి 11 మినిట్స్ ఉంది. 11 మినిట్స్ వెయిట్ చేయాలి ఇక్కడ. ఇక్కడ మనకు డిస్ప్లేలో కనిపిస్తే ఇక్కడ బస్ స్టాప్ అని ఎలా కనుక్కోవాలంటే హెచ్ అనే సింబల్ ఉంది కదా, సో అది అక్కడ ఉంటే ఈ స్టాండ్ అది బస్ స్టాప్ అన్నట్లు లెక్క అనమాట. సో 11 మినిట్స్ ఉంది. సో 11 మినిట్స్ వెయిట్ చేసి వెళ్ళాలి ఇప్పుడు. చూడండి అంతా రోడ్డే ఖాళీగా ఉంది. గైస్ ఇప్పుడే ఇంటికి వచ్చేసాము. సో ఇవే అనమాట మేము తెచ్చింది ఫ్రూట్స్. ఈసారి తక్కువే చెప్పాను కదా ఇంతకుముందే. సో ఇప్పుడు ఇది సర్దేసి ఎక్కడ అక్కడ కర్రీ స్టార్ట్ చేయాలన్నమాట. టైం ఇప్పుడు ఎంత అయిందో తెలుసా, చూపిస్తానండి. నైట్ 8:50 అయింది. సో ఇప్పుడు కర్రీ చేసుకొని ఈ ప్రాన్స్ కర్రీతో అన్నం పెట్టుకొని ఇప్పుడు తినాలన్నమాట. సో చూద్దాం, ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేసి కర్రీ స్టార్ట్ చేయాలి.
చూసారు కదా, టైం అప్పటికే 8:50 అయిపోయిందనమాట. అప్పటికి ఈరోజు ఫాస్ట్గా వచ్చేసాం కాబట్టి 8కి వెళ్ళాం ఇంటి దగ్గర నుంచి 8:50కి వచ్చేసాం అనమాట. అప్పటికి చాలా తక్కువ, ఆల్రెడీ ఇంట్లోనే ఉన్నాయి అందుకనే తక్కువ తీసుకున్నాము. మెయిన్ వెళ్ళింది దేనికంటే ఈ ప్రాన్స్ కోసమే అనమాట. అదేందో అని అర్థం కాదు, సడన్గా ఏదో ఒకటి అప్పటికప్పుడు స్పెషల్గా తినాలనిపిస్తుంది అనమాట. మా హస్బెండ్ ఆఫీస్లో ఉండగానే ఈరోజు మనం ప్రాన్స్ కర్రీ చేసుకొని వైట్ రైస్ పెట్టుకొని తిందాం అన్నట్టు చెప్పాడు అనమాట. అట్లాంటి ఫాస్ట్గా కానీ వచ్చినుంటే కొంచెం ముందుగా చేసుకుని తినేసి ఉండొచ్చు. బట్ ఏంటంటే వర్క్ ఎక్కువ ఉండడం వల్ల 8కి వచ్చాడనమాట నైట్. సో మాకెట్ట వాకబుల్లే కాబట్టి కొంచెం వాకింగ్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి ఇంకా ఆ టైం అయినా పర్లేదు, ఎలాగో లేట్గానే కదా. లేట్ అంటే ఎవ్రీడే 9కి అలా తినేస్తామన్నమాట. కానీ ఇంక ఈరోజు ఒక్కరోజే కదా కొంచెం లేట్ అయితే లేట్ అయిందిలే అని చెప్పి ఇంకా ఆ టైంకి వెళ్ళాము. సో అప్పుడే రాగానే హడావిడిగా సర్దేసి ఇది హడావిడిగా స్టార్ట్ చేసామన్నమాట. అంటే ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టేశాను రైస్కి. ఈ కర్రీ అయ్యే లోపల రైస్ అయిపోతుంది కదా. సో ఈ కర్రీ ఏంటంటే అంటే కొంచెం ఫ్రై టైప్లో చేసుకుందాం ఈరోజు. ఎప్పుడు బిర్యానీలు కర్రీసే చేసుకుంటుంటాం కదా, ఈ మధ్య మేము ఏంటంటే కర్రీసే చేసుకుంటున్నాం అనమాట. బిర్యానీలు చాలా తగ్గించేసాం, అంటే బోర్ అయిపోయింది తిని తిని మాకు కూడా. సో అందుకని ఇక్కడ కర్రీ చాలా సింపుల్ ప్రాసెస్లో చేసామన్నమాట. జస్ట్ ఆనియన్, టమాటో, అల్లం పేస్ట్ వేసి ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, ప్రాన్స్ వేసేసి కొంచెం వాటర్ వేసి ఫ్రై లాగా చేసి లాస్ట్లో గరం మసాలా వేసి కొత్తిమీర వేసేసామన్నమాట. చాలా బాగా వచ్చింది ఆ రోజైతే. సో హడావిడిగా చేసి ఇంకా అప్పటికప్పుడే వేడి వేడిగా రైస్ కర్రీ చేసుకున్నాము. దాంట్లోకి ఇంకా పెరుగు అంటే కొంచెం ఏదైనా కారంగా ఉంటే అటు తిందాం అనుకున్నాం అనమాట. టైం చూడండి ఎంత అయిందో, 9:45 అయింది అప్పటికి అన్నీ చేసేలోపు. అంటే కొంచెం ఉడకాలి కదా, కొంచెం లేట్ అయింది ఈరోజే అనమాట, చాలా లేటు. మామూలుగా అయితే ఈ పడికి తినేసి ఉంటాం ఎప్పుడు. సో ఆ రోజు మాకు డిన్నర్ వచ్చి వేడివేడిగా అన్నము, ప్రాన్స్ కర్రీ. హడావిడిగా చేసినా కూడా చాలా బాగా వచ్చిందనమాట టేస్ట్. సో చూడండి ఎలా ఉందో. సో ఇంకా తినేసి మేమేందంటే నాన్ వెజ్‌లు ఇట్లా తిన్నప్పుడు ఏంటంటే కూల్ డ్రింక్స్ అవి తాగుతామనమాట. వచ్చిన వెంటనే కూల్ డ్రింక్ ఫ్రిడ్జ్‌లో పెట్టేశాను. సో, ఇంకా తినేసిన తర్వాత ఏంటంటే అప్పటికే చాలా టైం అయిపోయింది కదా! నేను ఇంకా గిన్నెలన్నీ కడిగేద్దాం, వంట చేసినటివి తిన్నటివి ఉంటాయి కదా, ఇవన్నీ కడిగేద్దామని చెప్పి అప్పటికప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే మళ్ళీ మార్నింగే లేసి చాలా పనులు ఉన్నాయి. సాటర్డే రోజు క్లీనింగ్లు అవన్నీ పెట్టుకున్నాం అనమాట. అదే కాక ఏంటంటే మార్నింగ్ నిద్ర లేవగానే ఇట్లా చూసామంటే కొంచెం ఏదో ఇదిగా ఉంటుంది. అందుకని నేను ఏంటంటే ఎవ్రీడే నైట్ ఎంత టైం అయినా కూడా క్లీన్ చేసి పడుకుంటాను అనమాట. మార్నింగ్ ఫ్రెష్గా ఉంటుందని. సో చూడండి, 10 నిమిషాలే కదా, టైం వేస్ట్ అయినా పర్లేదులే, 10 నిమిషాలు ఓపిక చేసుకున్నామంటే నీట్గా కడిగేయచ్చు. అదే ఆడ పెట్టేసి పడుకున్నామంటే మార్నింగే లేచి అసలు ఆ షింకు సాయి చూడంగానే ఏదోలాగా అనిపిస్తుంది అనమాట. సో ఆడ కడిగేసిన తర్వాత ఏంటంటే ఈ కూల్ డ్రింక్ తాగుతున్నాం. వచ్చిన ఆ స్టోర్ నుంచి రాగానే కూల్ డ్రింక్స్ లోపల పెట్టాను అనమాట ఒకటి. సో ఇంకా కూల్ డ్రింక్ ఎందుకంటే మసాలా కదా, అది కాక నైట్ లేట్గా తిన్నాం కాబట్టి కొంచెం బాగా అరుగుతుందని చెప్పి ఈ కూల్ డ్రింక్ అనమాట.
మదన్ కూల్ డ్రింక్ ఇప్పుడు నేను తెచ్చుకోవాలి. నేను పెద్ద ఏమి ఎక్కువ తాగను గాయస్, అందుకే కొంచెం వేసుకున్నా. థమ్స్అప్ అయితే కొంచెం ఇష్టం, ఇది కోకా కోలా కాబట్టి పెద్ద ఏం తాగను. సో ఇప్పుడే ఇంకా తినేసి అన్నీ కడిగేసి ఇప్పుడు కూర్చున్నాం అనమాట. ఇప్పుడు టైం ఎంత అయిందంటే చూడండి, 10:23 అయింది, కనిపిస్తుందా? 10:23 ఎంత టైం అయిందనమాట. మామూలుగా అయితే
సో మామూలుగా అయితే ఇంత టైంకి ఉండదన్నమాట, ఈ పాటికి ఎప్పుడు పడుకునేసి ఉంటాము. కానీ ఈరోజు చూసారు కదా, ఫ్రైడే అనుకోకుండా సడన్గా ఇట్లా అనుకోవడం, తేవడం, చేసుకోవడం, తినేటప్పటికి ఇంత టైం అయింది. సో ఇప్పుడు కూల్ డ్రింక్ తాగుతున్నాం అనమాట. ఇప్పుడు కొంచెం ఇప్పుడు లేట్గా పడుకున్నా పర్లేదు, ఎందుకంటే రేపు మార్నింగ్ సాటర్డేనే కాబట్టి. సో మార్నింగే లేవలేదు కదా, ఆఫీస్ ఉండదు కాబట్టి హ్యాపీగా కొంచెం లేట్గా లేయచ్చు, అందుకని లేట్గా పడుకున్నా పర్లేదు.
అంతే ఇంకా ఫ్రైడే రోజు ఆ కూల్ డ్రింక్ తాగేసి నైట్ ఇంకా కొంచెంసేపు మూవీ చూసామన్నమాట. మూవీ చూసి కొంచెం లేట్గానే పడుకున్నాం. సో మార్నింగ్ లేచి చెప్పాను కదా మేము ఇక్కడ క్లీనింగ్స్ ఎక్కువ పెట్టుకున్నాము అని చెప్పి. సో సాటర్డే యాక్చువల్గా అయితే సండే రోజు మేము మామూలుగా ఎప్పుడు క్లీనింగ్ చేసేది, అంటే మేము క్లీనింగ్ చేయాలనుకున్నప్పుడు. కానీ ఏంటంటే ఇప్పుడు సండే ఫెస్టివల్ ఉంది కదా ఉగాది, సో సాటర్డే చేసేసుకుంటే కొంచెం దేవుడికి పెట్టడానికి కూడా బాగుంటుందిలే అని చెప్పి సాటర్డేనే స్టార్ట్ చేసామన్నమాట. అందుకనే అసలు ఆ ఫ్రైడే అంత హడావిడిగా చేసుకొని ఇంక సాటర్డే రోజు లేచి ఇంక స్టార్ట్ చేసామన్నమాట. మార్నింగ్ లేవగానే ఏంటంటే ఫస్ట్ బెడ్షీట్స్ వేసేస్తున్నాను. అంటే బెడ్షీట్స్ వేసేసానంటే తీసి మళ్ళీ క్లీన్ చేసుకున్నాక కొత్త బెడ్షీట్స్ వేసుకోవచ్చు కదా, అందుకని చెప్పాను కదా ఇక్కడ మేము ఎప్పుడు బెడ్షీట్స్ అదే హీటర్ పెడతాను అని చెప్పి, అదే డ్రయ్యర్ పెడతాను అని చెప్పి ముందు వ్లాగ్‌లో కూడా చెప్పున్నాను కదా! బట్టలకు పెట్టను దీనికి పెడతాను అని. ఇదేంటంటే ఫస్ట్ నేను మామూలు వాష్ పెడతాననమాట. 1 అవరు వాష్ పెట్టేసి ఈ 1 అవర్ అయిపోయిన తర్వాత మళ్ళీ డ్రై పెడతామనమాట. సో అప్పుడైతే ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఇంకా వాషింగ్ మిషన్ వేసి వచ్చేసాము. కొంచెం అంటే కొంచెం లేట్గా లేస్తామని చెప్పాము కదా సాటర్డే రోజు. సో ఒకేసారి బ్రేక్ఫాస్ట్ లేకుండా లంచ్ టైం అనమాట. లంచ్కి ఏం చేయాలా అనుకునే లోపు ఈజీగా ఒకటి ఏదైనా సింపుల్గా చేసేసుకుంటే, ఈ క్లీనింగ్ ఉందని చెప్పాను కదా, సో కర్రీ మళ్ళీ రైస్ మళ్ళీ ఇంకేమైనా చేయాలంటే లేట్ అవ్వద్దని చెప్పి వెజిటేబుల్ రైస్ చేసేసుకుందాం అనుకున్నాము. సో ఈ వెజిటేబుల్ రైస్కి కావాల్సినటువన్నీ ఫస్ట్ కట్ చేసేసుకొని అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. బీన్స్, క్యారెట్, ఆలు ఉనింది ఇంట్లో. సో ఆ మూడు వేస్ట్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది కదా అని చెప్పి నేను ఈ వెజిటేబుల్ రైస్ స్టార్ట్ చేశాను అనమాట. ఈ లోపల ఏంటంటే నేను ఇది చేస్తూ ఉంటే మధ్యలో అప్పుడప్పుడు మా హస్బెండ్కి హెల్ప్ చేయడానికి వెళ్తూ ఉన్నాను. ఎందుకంటే తను ఆల్రెడీ క్లీనింగ్ స్టార్ట్ చేశాడనమాట. సో ఇది కూడా సింపుల్గానే ఫస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, మన బిర్యానీ మసాలా ఉంటుంది కదా, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసి అల్లం పేస్ట్ వేసి ఫస్ట్ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అంటే పచ్చివాసన పోయేంత వరకు. ఇవి మగ్గిన తర్వాత ఏంటంటే మొన్న నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టున్నాను కదా ఇవి, నేనైతే ఈ మూడు వేసుకున్నాను. మామూలుగా మీరు మన ఇంట్లో ఉంటే అవి వేసుకోవచ్చు. గ్రీన్ పీస్ బఠానీ ఉంటుంది కదా, అవి కూడా వేసుకున్నా చాలా బాగుంటుంది. బట్ ఏంటంటే అవి లేవు ఇంట్లో, ఇవే ఉన్నాయి. సరే ఉన్న వాటితో చేసేద్దాంలే, ఈరోజు చాలా కష్టం హడావిడిగా ఉంటుంది అని చెప్పి ఇంక నేను కట్ చేసి పెట్టుకున్న ఆ మూడు కూడా వేసేసి మసాలాలు ఇంకొంచెం ఫ్రై చేసి మసాలాలన్నీ వేసాను అనమాట. ఏం లేదు, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసి బాగా మిక్స్ చేస్తున్నాను అనమాట. బాగా కలిపి కొంచెం వాటర్ వేసామంటే అప్పుడు బాగా బాగా మిక్స్ అవ్వద్ది. మిక్స్ అయిన తర్వాత కొంచెం అంటే కలబెట్టేసి ఈ మూత ఉంటుంది కదా రైస్ కుక్కరు, అదే కరెంట్ కుక్కర్ మూత, దాన్ని పెట్టేసామంటే జస్ట్ 15 మినిట్స్కి వెజిటేబుల్స్ అంతా కొంచెం మగ్గుతాయి. అప్పుడు మనం బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా అవి వేసేయడమే అనమాట. చాలా ఈజీగా ఉంటుంది. నేను ఎక్కువ ఏంటంటే ఈ పలావ్స్ కానీ ఇట్లా బిర్యానీస్ కానీ దీంట్లోనే చేస్తానన్నమాట. ఎందుకంటే ఇవైతే బాగా ఇప్పుడు మనకు ఈ బటన్ ఉడికినప్పుడు ఈ బటన్ అట్లా ఉంటుంది కదా, సో అదైతే ఈజీగా ఉడికిపోయింది అని తెలుస్తుంది. మామూలు రైస్ కుక్కర్లో అయితే కొంచెం నాకు కష్టమే అనమాట. సో అవి వేసేసి వాటర్ పోసేసి వచ్చి ఇక్కడ మా హస్బెండ్ హెల్ప్ చేయడానికి వచ్చానమాట. తను ఆల్రెడీ క్లీన్ చేస్తూ ఉంటే ఏం లేదు, జస్ట్ బ్యాగ్స్ ఏమన్నా తీసి పక్కన పెట్టడం, ఏదన్నా ఇప్పుడు ఫ్యాన్లో ఉంటాయి కదా క్లాత్ తీసుకొని తుడవడం. తనకేందంటే ఈ ముందుకి వెనక్కి ఆ మిషన్ ఉంటుంది కదా, సో దాన్ని వెనక్కి ముందుకు పెట్టడం, ఆన్ చేయమన్నప్పుడు ఆన్ చేసేది, ఆఫ్ చేయమన్నట్టు ఆఫ్ చేసేది, ఆ పనులు అనమాట. అంటే అన్నీ తనే చేయకుండా కొంచెం హెల్పింగ్గా ఉంటుందని చెప్పి నేను కూడా చేస్తుంటాను అనమాట.
సో క్లీనింగ్స్ అంటే కొంచెం కష్టమే, అంటే మొత్తం పిన్ టు పిన్ మూలలా అంతా చేయాలి. మామూలుగా రోజు క్లీనింగ్ అంటే ఏంటంటే నేను చీపర్తో చుమ్మేస్తాను అనమాట. సో మేము 2 వీక్స్కి ఒకసారి ఈ విధంగా వ్యాక్యూమ్ పెట్టుకుంటాము. ఈసారి ఏంటంటే 3 వీక్స్ అయిపోయింది, అంటే కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల 3 వీక్స్ పట్టిందనమాట. చూసారు కదా, ఇంతకుముందు వెజిటేబుల్స్ వేసేసిపోయాను, ఆడ కొంచెం హెల్ప్ చేసేసి వచ్చి మళ్ళీ వచ్చానమాట. ఒక 10-15 మినిట్స్కి కొంచెం ఉడుకుంటాయిలే అని చెప్పి నేను ముందుగా నానబెట్టుంటాను కదా బియ్యము, అవి వేసి కలిపెట్టి ఇప్పుడు మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అన్ని వాటర్ వేసేసి ఇంకా మూత పెట్టేయడమే అనమాట. సో ఇప్పుడు పెట్టేస్తే అది పాటికి అది పడిపోతుంది కాబట్టి ఇప్పుడు సమస్య ఉండదు. మళ్ళీ వచ్చానమాట ఈ రూమ్లోకి, ఎందుకంటే ఈ ఫ్యాన్స్ చెప్పాను కదా, తను కింద ఫ్లోర్ అంతా చేస్తే నేను ఆ బ్యాగ్స్ ఈ ఫ్యాన్స్ అంతా దుమ్ము తుడుస్తున్నాను. అంటే ఒకరే చేయాలన్నా కష్టం కదా, అందుకని ఇద్దరు చేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది అని చెప్పి ఇట్లా చేస్తామన్నమాట. అదేందో కానీ అర్థమే కాదు అసలు ఈ దుమ్ము ఎట్టొస్తుందని నాకైతే అర్థం కావట్లేదు మామూలుగా. అంటే ఇప్పుడు క్లీన్ చేస్తాం కదా ఈరోజు, మళ్ళీ పక్కడే చూసేటప్పటికంతా మళ్ళీ దుమ్ము ఉంటుంది, అది ఎట్లా వస్తుంది ఏమో నాకైతే అర్థం కాదనమాట. అప్పటికి మేము విండోస్ కూడా ఏం పెద్ద తీయము, అంటే చలిగా అటు ఉంటుంది కాబట్టి మాకు వెదరు. సో అయినా ఏందో కొంచెం అట్లా దుమ్ము ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇంక నేను అక్కడ అన్నీ క్లీన్ చేసేసి ఇక్కడ ఫస్ట్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఏంటంటే ప్యూరిఫైయర్ పెట్టేస్తాను అనమాట, ఎయిర్ ప్యూరిఫైయరు. సో నేను ఏంటంటే కొంచెం స్మెల్ కోసం ఇట్లా పర్ఫ్యూమ్ కూడా కొడతాను అనమాట దాంట్లో. ఇప్పుడు ఈ రూమ్ అంతా క్లీన్ అయిపోయింది, బెడ్రూమ్. మేము కొనుక్కున్న పర్ఫ్యూమ్ ఏంటంటే నేను మామూలుగా ఇండియా నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాను అనమాట. నేను కొట్టుకునే దానికంటే కూడా ఈ విధంగా రూమ్స్కి ఆ ఎయిర్ ప్యూరిఫైర్కి కొట్టినే సగం పర్ఫ్యూమ్ అయిపోద్ది. నేను ఎక్కువ వాటికే యూజ్ చేసేస్తాను అనమాట. ఎప్పుడు క్లీనింగ్ చేసినా కూడా స్మెల్ బాగొస్తుంది అని చెప్పి అట్లే కొట్టేస్తూ ఉంటాను. సో ఆ రూమ్ అయిపోయిన తర్వాత ఏంటంటే హాల్కి వచ్చామన్నమాట. ఈ కార్పెట్ క్లీన్ చేయడమే చాలా కష్టము. అంటే ఇది ఎట్లా అంటే చిన్న హెయిర్ పడినా కూడా ఇరుక్కుంటుంది అనమాట. సో ఇంకా కూర్చొని నీట్గా క్లీన్ డస్ట్ ఉంటుంది కదా కొంచెం, మనకు తెలియకనే దాని మీద మనం ఏమీ లేదనుకుంటాం చూసి, కానీ ఏంటంటే మనకు తెలియకనే దాని మీద డస్ట్ ఉంటుంది అనమాట. అందుకని కూర్చొని నిదానంగా చేయాలి ఇట్లా. ఈ కార్పెట్ పని మాత్రం రోజు నాదే, అంటే ఎప్పుడు క్లీన్ చేసినా నాదేనమాట ఈ పని. మిగతా హౌస్ అంతా మా హస్బెండ్ చేస్తాడు. సో ఇక్కడ చూడండి కార్పెట్ అయిపోయే లోపల ఏంటంటే అప్పుడే బటన్ పడిపోయిందనమాట, నీట్గా ఉడికిపోయి. ఒక పక్క అన్నీ 2 in 1 లాగా, ఒక పక్క రైస్ అవుతుంటే ఒక పక్క క్లీనింగ్ అనమాట. ఇప్పుడు ఏంటంటే లాస్ట్ నేను అయిపోయినప్పుడు కొంచెం నెయ్యి వేస్తాను. నెయ్యి వేసి మూత పెట్టేసామంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట మనం తినేటప్పుడు. సో అందుకని మధ్యలో వచ్చి ఇట్లా వేసేసి పెట్టేసి వెళ్తున్నాను. సో ఇంకా కార్పెట్ ఇల్లు అంతా క్లీన్ అయిన తర్వాత సోఫాకి కూడా కవర్స్ బెడ్షీట్స్ అన్నీ వేసేసాను అనమాట, బెడ్కి అవంతా.
ఇప్పుడు డస్ట్బిన్స్ వచ్చాను. నేను ఎత్తుతాను ఇదా బ్లాక్ది, ఇది కూడా వేస్తా.
నేను ఓపెన్ చేస్తాను.
సో వేసేసి రకరకాల డస్ట్బిన్స్ వేయాలి. పేపర్ సో క్లైమేట్ మన గడ్డి చూడు మదన ఎట్టొచ్చిందో, పూలు కూడా వచ్చినాయి. సో ఎలా ఉంది క్లైమేట్ ఇక్కడ బయట చూడమా పోస్ట్ బాక్స్.
సో ఇల్లు అంతా క్లీన్ అయిపోయింది కదా, ఒకేసారి డస్ట్బిన్స్ కూడా వేసేద్దాము అని చెప్పి ఇంట్లో ఉండే డస్ట్ అవంతా తీసుకొని ఆ డస్ట్బిన్స్ దగ్గరకు వచ్చామన్నమాట. పనిలో పని అయిపోద్దిలే అని చెప్పి వేసేసి వచ్చే లోపల ఏంటంటే ఈ వాషింగ్ మిషన్ ఇంతకుముందు 1 అవర్ పెట్టినాను కదా, సో అది అయిపోయి ఇప్పుడు నార్మల్ డ్రైకి పెట్టాలన్నమాట. సో అందుకని మళ్ళీ ఎట్లా అయిపోయింది కదా, పెట్టేస్తే మనం తిని అన్నీ చేసే లోపల అయిపోతుందిలే డ్రై అన్నట్టు ఈ వాషింగ్ మిషన్ రూమ్కి వచ్చాము. సో ఇక్కడ డ్రై పెడుతున్నాం అనమాట. నేనేందంటే మామూలుగా అంటే ఎక్కువ డ్రై పెట్టేసామంటే భలే పొగలు వస్తూ ఉంటాయి వాషింగ్ మిషన్ ఓపెన్ చేస్తే, అందుకని చెప్పి ఇట్లా 2 అవర్స్ అట్లా పెడతాం. మామూలుగా 3 అవర్స్ 4 అవర్స్ కూడా పెట్టుకోవచ్చు. బట్ ఏంటంటే మరి అంత ఓవర్గా బల్లేదులే, కొంచెం డ్రై అయిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ వాష్ చేసింది కూడా హాట్ వాటర్తోనే కదా ఇంతకుముందు నేను పెట్టింది, అందుకని అట్లా పెట్టొచ్చాము. సో పెట్టి వచ్చేటప్పటికి ఇంకంతా ఫ్రెష్ అయ్యి ఇప్పుడు లంచ్ అనమాట. 1:10 అయింది కరెక్ట్గా టైము. సో చూపిస్తున్నాను కదా మీకు ఆడ. సో ఎంత బాగొచ్చిందంటే ఆ రోజు ఆ పనులు ఈ పనులు రెండు కలిసి చేసినా కూడా భలే పొడి పొడిగా వచ్చింది చూడండి, చాలా బాగుంది టేస్ట్ కూడా ఆ రోజు అయితే. మామూలుగా ఏంటంటే ఈ విధంగా పలావ్స్ ఇట్లా బిర్యానీలు అలా చేసేటప్పుడు మా హస్బెండ్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందన్నమాట. ఈరోజు తన ఇన్వాల్వ్మెంట్ లేకనే నేనే చేశాను. చాలా బాగొచ్చిందంటే టేస్ట్ ఎలా వచ్చిందంటే బాగొచ్చింది అని కూడా చెప్పాడు. సో స్వయంగా చేశాను అనమాట ఈరోజు నేను ఆ వెజిటేబుల్ రైస్ని. సో ఇంకా లంచ్ త్వరగానే అయిపోయింది మాకు, క్లీనింగ్ కూడా. సో మార్నింగే స్టార్ట్ చేసేసాం కాబట్టి బ్రేక్ఫాస్ట్ కూడా తినలేదు కాబట్టి ఆఫ్టర్నూన్ తింటున్నాము. సో ఇక్కడ ఏంటంటే నైట్ రొయ్య అదే ప్రాన్స్ కర్రీ చేసాం కదా, అది కొంచెం మిగిలింది, అది కర్డ్ అనమాట. సో ఆ రెండు మిక్సింగ్ వేసుకొని ఇంకా రైస్ తింటున్నాము. సో మాకు సాటర్డే రోజు ఇలా జరిగిందనమాట. సాటర్డే ఆఫ్టర్నూన్ వరకు. సో ఫ్రైడే నైట్ నుంచి సాటర్డే ఆఫ్టర్నూన్ వరకు ఇంత హడావిడిగా జరిగింది. వీకెండ్స్ అయితే మామూలుగా ఇలానే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ డే నుంచి దీని కంటిన్యూషన్ నేను నెక్స్ట్ వ్లాగ్ షేర్ చేస్తాను. ఇప్పటికే లెంత్ చాలా ఎక్కువైపోయింది కదా, మీకు బోర్ కొట్టేస్తుంటుంది. సో ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.